హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను నందిని డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ వచ్చేసి పడ్డదూడలు అమ్మకానికి ఉన్నాయి. దూడలు, పడ్డదూడలు. మీ దగ్గర పుంగనూరు ఆవులు కూడా అమ్మకానికి ఉంటాయి రెగ్యులర్గా. దూడలు కూడా ఉన్నాయి. ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాము. ఎన్ని సంవత్సరాల దూడలు ఉన్నాయి, దూడల ధరలు ఎట్లున్నాయి, సంవత్సరం దూడలు ఉన్నాయా, క్వాలిటీలు ఎట్లున్నాయి, 3 సంవత్సరాల పడ్డ దూడలు ఉన్నాయా, మొత్తం అడుగుదాము. బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
సార్ రైతు సోదరులకు నా నమస్కారం సార్. నాది రాజమండ్రి దగ్గర జగ్గంపేట సార్. నా Nandini dairy farm sir. National highway వారన్ ఉంటుంది సార్ నా దగ్గర.
ఓకే.
చూడండి సార్ హైవే గట్ట నేషనల్ హైవే. నా దగ్గర ముర్రా, బన్నీ, జాఫరాబాడి మూడు జాతులు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి సార్. 365 ఎప్పుడు అందుబాటులో ఉంటాయి సార్. చూడండి సార్, బుర్ర చూడండి సార్, క్వాలిటీ చూసారు సార్. ప్రాపరింగ్గా దూడ సార్. చూడండి హెడ్ క్వాలిటీ గట్ట అట్టర్ క్వాలిటీ గట్ట చూడండి సార్. నా దగ్గర ఎప్పుడు 30 నుంచి 40 దూడలు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాయి సార్. ఇప్పుడు 360 రోజులు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి సార్. చూడండి సార్ అట్టర్ క్వాలిటీ గట్ట.
ఈ దగ్గర దగ్గర ఒక సంవత్సరంన్నర పైన 2 సంవత్సరాల లోపల ఉంటుందా? సంవత్సరంన్నర ఉంటుంది కదా?
నా దగ్గర నాకు ఇదే సార్ 2 years దాటేస్తుంది సార్. 2.5 దగ్గర దగ్గర 2 సంవత్సరాలు దాటుతుంది సార్. ఇప్పుడు 2 సంవత్సరాలు దాటుతుంది సార్ నా దగ్గర.
ఓకే, 2 సంవత్సరాలు.
ఇక చూడండి సార్,
ఇప్పుడు ఈ క్వాలిటీ అనేది ఎంతవరకు వాడవచ్చు బ్రదర్ ధర?
ఇది వచ్చానా మనకి ఒక 32,000 పడుతుంది సార్. ఇది 32,000 పడుతుంది సార్.
32,000 పడుతుంది.
ఇది చూడండి సార్, ఇవన్నీ ఒకటే వేసి సార్ మొత్తం అన్ని టోటల్.
ఓకే.
ఇదిగోండి,
ఇది వయసు వచ్చేసి ఒక సంవత్సరంన్నర ఉంటుంది. ఇది దాంతో పోల్చుకుంటే కొంచెం తక్కువ ఉంటుంది వయసు. సంవత్సరంన్నర పైన 2 సంవత్సరాల దాకా ఉంటాయి ఈ బ్యాచ్ ఇక్కడ కనిపించేది.
ఇదిగో చూడండి, చూడండి సార్, ఇదిగోండి సార్, ఇదండి అడ్డర్ క్వాలిటీ చూడండి.
ఇవన్నీ ఎట్లుంటాయి బ్రదర్? ఇవన్నీ ఒక 25 అట్లుంటాయా ఇవి రేట్లు?
మొత్తం అంతే. రేట్లు నా దగ్గర 15,000 నుంచి ఉంటుంది సార్. 1 year నుంచి 2.5 దాకా ఉంటుంది. 2 సంవత్సరాల దాకా 1 year దాకా ఉంటుంది సార్. 3 సంవత్సరాల లోపు ఉంటుంది సార్ నా దగ్గర.
ఓకే.
నా దగ్గర క్వాలిటీ బట్టి ప్రైజ్ ఉంటుంది సార్. నా దగ్గర
క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ ఉంటే ఒక రూపాయి ఎక్కువ ఉంటుంది.
ఒక రూపాయి ఎక్కువ ఉంటుంది సార్. నా దగ్గర 15,000 నుంచి 38,000 last ending sir, last final. ఇంకా అందుకని ఎక్కువ అంటే ఉండదు సార్ మన దగ్గర ప్రైజ్.
ఫైనల్ 38,000.
మనం మీ దగ్గర ఫోన్ చేసి ఒక రేట్ చెప్పి ఇక్కడికి వచ్చి ఒక రేట్ చెప్పే పని చాలా మంది ఎలా అడుగుతున్నారు సార్. రైతులు ఫోన్ చేస్తున్నారు, అన్న మీ వచ్చిన దాకా ఒక రేట్ చెప్తున్నారు, మీరు ఇక్కడికి వచ్చి ఇంకో రేట్ చెప్తున్నారు అని అడుగుతున్నారు సార్. మన దగ్గర అలా ఉంటుంది సార్. మన దగ్గర 15,000 నుంచి 38,000 లాస్ట్ ఎండింగ్ సార్. ఇంకా మా దగ్గర క్వాలిటీ బట్టే ప్రైజ్ ఉంటుంది సార్.
డైరెక్ట్గా వచ్చి 15,000 నుంచి 38,000.
నా దగ్గర డైరెక్ట్ నేరుగా నా దగ్గర రావాలి సార్. దళారులు ఎవరు లేకుండా నేరుగా మీరు ఫోన్ చేసి నేను అందుబాటులో ఉంటాను. 360 రోజులు మీకు ఎప్పుడు ఎప్పుడు కాల్ చేయమన్నా మీకు నైట్ 10ంటికి వచ్చిన 11ంటికి వచ్చిన మీకు అందుబాటులో ఉంటుంది సార్. నేరుగా నా డైరెక్ట్ రండి సార్. నేను ఒక రూపాయి 2,000 3,000 రూపాయలు తగ్గించి మీకు ఇస్తాను సార్ రీజనబుల్గా.
ఓకే.
అట్లా చూడండి సార్, దీని అడ్డర్ క్వాలిటీ కాదు చూడండి సార్. సనకొట్ట లైన్ చూడండి సార్. చూడండి సార్, నోడు పన్న గట్ట మంచి క్వాలిటీ సార్.
బ్రదర్ చిన్నవి ఎవరు తీసుకెళ్తున్నారు, పెద్దవి దూడలు ఎవరు తీసుకెళ్తున్నారు?
ఇదిగో సార్,
ఇప్పటి వరకు అందాజుగా ఎన్ని దూడలు అమ్మింటారు బ్రదర్ మీరు?
అంటే నేను సుమారు అడిగి 800 దూడల దాకా ఇచ్చాను సార్. నేను హైదరాబాదు, గుంటూరు ఇలా ఇచ్చాను సార్.
ఓకే.
మొత్తం చాలా దూరం ఇచ్చాను సార్ నేను. ఇప్పుడు చిన్న ఏరియా ఎవరంటే సార్ మనకి 10, 20 తీసుకున్నారు అనుకో సార్, వాయి కొనుక్కుంటే ఒక దూడ కొనుక్కుంటే ఈ 3 దూడలు వస్తున్నాయి సార్ వాళ్ళకి.
చిన్నవి కానీ చిన్న వాటికే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటున్నారు
చిన్న బాగా ఎక్కువ చేయండి అంటే ఇది అది ఒకదాని కొంటే 4 వస్తున్నాయి సార్. దానివల్ల ఒక సంవత్సరం ఎక్కువైనా తక్కువైనా పర్లేదు, ఎక్కువ మేపుకుంటాం, ఇబ్బంది ఏం లేదు మాకని చెప్తున్నారు సార్ చాలా మంది రైతులు.
వచ్చిన వాళ్ళు.
15,000 అంటే ఇవి సార్ నా దగ్గర ఉన్నాయి 15,000.
ఓకే.
చూడండి సార్, బుర్రలు కట్టి చూడండి సార్, ఆల్రెడీ తిరిగేస్తాయి
సో ఎక్కువ దూడలు వస్తాయి కాబట్టి 15,000 అడుగుతూ.
15. అవును సార్, అవును. కొంతమంది 4, 5, 8 తీసుకున్న వాళ్ళంటే పెద్దోళ్ళు తీసుకుంటున్నారు సార్. ఒక 10, 15 తీసుకోవాలంటే చిన్న జాతి తీసుకుంటున్నారు సార్ చాలా మటుకు. అందువల్ల ఈసారి చిన్నది ఇచ్చాను సార్ మనకి బ్యాచ్. ఇది మిన్ని జాతి సార్. సార్ ఈ కొమ్ము ఊగుతుంది సార్ చూడండి, ఇది మిన్ని, 2 కొమ్ములు ఊగుతాయి సార్.
ఓకే.
ఇది జాఫరాబాడీ సార్.
ఓకే.
ఇదిగో
ఇది ఒక సంవత్సరంన్నర పైన ఉంటుంది దూడ. బ్రదర్ ఇవి ఇప్పుడు రేపు ఫస్ట్ లాక్టేషన్లో ఒకవేళ కట్టించుకున్న తర్వాత, ఏదొక వచ్చిన తర్వాత కట్టించుకున్న తర్వాత ఎన్ని దాకా పాలు ఇవ్వచ్చు ఫస్ట్ లాక్టేషన్లో మీ అంచనా ప్రకారం?
దీని మదర్ మిల్క్ అయితే పూటకి 8 8 14 16 లీటర్లు ఇచ్చేస్తారు. ఇప్పుడు మనకి ఫస్ట్ లాక్టేషన్ కాదు, మీకు 6 6 ఇస్తుంది కన్ఫర్మ్గా 100% గ్యారంటీ ఇస్తున్నాను సార్. ఫస్ట్ లాక్టేషన్ 6 6 12 లీటర్లు ఇస్తారు మీకు మిల్కింగ్.
ఐదైతే ఇస్తాయా?
5 100% గ్యారంటీ సార్. నేను 6 6 12 చెప్తుంది, మీరు 5 5 10 చూసుకోండి సార్, ఇబ్బంది లేదు సార్. అట్లా
ఫీడింగ్ విషయానికి వస్తే మీరు ఇక్కడ ఏ ఫీడింగ్ పెడుతున్నారు, తీసుకుపోయేటోళ్ళు ఏ ఫీడింగ్ పెట్టుకోవాలి బ్రదర్? దీనికంటే ఫుడ్ మన
దీనికి ఫుడ్ అన్నదే చూడండి సార్, వరిగడ్డే వేస్తాం సార్ మేమైతే. వరిగడ్డి, వాటర్, దానాలు అటువంటి ఏమి ఉండవు సార్ మన దగ్గర అయితే. అవి తిరిగి మేచి వచ్చినాయి సార్. బందాలు గట్ట చూడండి సార్, ఇట్లా బందాలు గట్ట ఉంటాయి ఇట్లకి. మనకు జీడిమట్ట తోటలో, పామాయిల్ తోటలో తిరిగి మేసినాయి సార్.
ఇవన్నీ
మన వాతావరణం మనకు అలవాటు అయిపోయినాయి. మీ దగ్గరికి వచ్చిన అట్లాగే ఉంటుంది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు సార్. బేగా అలవాటు అవుతాయి సార్. మన చిన్న వయసులో 2 సంవత్సరాలు దూడలు తీసుకున్నారు అనుకో సార్, మీకు 1 ఇయర్కి మీకు అలవాటు అయిపోతుంది సార్.
అంటే ఇవి ఒకవేళ రైతులు ఎవరు తీసుకుపోయినా సరే పొలాలు అమ్మడిగినా కానీ
మీ వాతావరణం పొలాలను తిరిగి మేసేస్తారు సార్. మనకి దానాలు పెట్టి మెయింటెనెన్స్ చేసే అంత పని ఉండదు సార్ వీటికి అయితే.
తిరిగి మేస్తాయి.
ఓ 10 ఆటికి 2 మోపులు కోసుంటే సరిపోతుంది సార్ సింపుల్గా.
సో రేపు ఎప్పుడే హీట్కి వచ్చి దాన్ని కట్టించుకున్న తర్వాత కొంచెం క్వాలిటీ ఫుడ్ అంటే మన పచ్చి గడ్డి అట్లా పెట్టుకుంటే సరిపోతుంది.
పచ్చగడ్డి ఉంటే పచ్చగడ్డి. అవును సార్, అప్పుడు ఇచ్చుకుంటే సరిపోతుంది. అప్పటిదాకా మీకు వరిగడ్డి వేసుకుంటే సరిపోతుంది సార్ మీకు అయితే.
వరిగడ్డితోనే మేనేజ్ చేసుకోవచ్చు.
లేదు తిరిగి మేసుకున్నా మేస్తుంది సార్.
దున్నపోతులు ఉంటాయి బ్రదర్ మీకు మీ దగ్గర ఎప్పుడైనా వస్తుంటాయా?
దున్నపోతులు అంటే సార్ వాళ్ళు 10 తీసుకున్నాక ఆర్డర్ కావాలంటే నేను చెప్పి తీసి పెట్టేస్తాను సార్. అది ప్రజెంట్ అయితే మన దగ్గర లేవు సార్.
ఒక ముందే చెప్తే ఎక్కడన్నా
అట్లా
ట్రాన్స్పోర్ట్ ఎటు ఉంటుంది బ్రదర్ ఇక్కడ?
ట్రాన్స్పోర్ట్ అన్నది నా దగ్గర 5 నుంచి ఒక 3 నుంచి 5 దాకా తీసుకున్నా, 5 తీసుకున్నారు అనుకో సార్, మినిమం 5 తీసుకుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలి.
నేను డీజిల్. ఓకే.
లేదు 10 తీసుకుంటే free transport sir. Andhra Telangana free transport ఎక్కడికన్నా.
Free transport పెడతారు.
ఎక్కడికైనా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ సార్.
సో చూసుకోవచ్చు.
ఒక 5-6 తీసుకుంటామని డీజిల్ నిమిత్తం పెట్టుకుని నేను పంపిస్తాను సార్.
సో ఇంతకుముందు 3 సంవత్సరాలు ఇవి ఉంటున్నాయి కదా, మళ్ళీ 3 సంవత్సరాలు వస్తాయా?
3 సంవత్సరాలు మళ్ళీ వస్తుంది సార్, నెక్స్ట్ లోలో వస్తుంది సార్. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు లేవు, మరి ఉన్న వాస్తవం చెప్పాలి సార్.
అవును.
నా దగ్గర 30 నుంచి 40 దోళ్ళు ఇయ్యి ఉన్నాయి సార్ ప్రజెంట్.
ఓకే. మళ్ళీ
నెక్స్ట్ లోలో మళ్ళీ 3 సంవత్సరాలు వస్తాయి సార్.
సో రెగ్యులర్గా వస్తుంటాయి,
రెగ్యులర్గా వస్తుంటే వెళ్ళిపోతుంది. ఈ వేళ ఉన్న రేపు ఉంటుంది సార్, రేపు ఉన్న ఎల్లుండి ఉండవు సార్.
అవునులే.
అట్లా సార్. అందుకని
సో బ్రదర్ ఇక్కడికి వస్తుంటారు కదా, వచ్చేటోళ్ళు క్వాలిటీ దూడలు అడుగుతున్నారా లేకపోతే క్వాలిటీ తక్కువైనా పర్లేదు రేటు తక్కువ అడుగుతున్నారా?
లేదు 100% క్వాలిటీ ఉంటే నేను తీసుకొస్తాను సార్.
ఒక మీరు తీసుకురావడమే క్వాలిటీ తీసుకొస్తున్నారు.
వాళ్ళు మీరు తీసుకొస్తే క్వాలిటీ తీసుకొస్తుంది సార్. వాళ్ళు అడిగితే ఏంటి సార్, వాళ్ళు అడిగిన ఒక తక్కువ కాస్ట్లో తీసుకున్నా లేవు సార్ మన దగ్గర.
ఓకే
ఒక రూపాయి ఎక్కువైనా తక్కువైనా ధర చూస్తుంది సార్. నేను తీసుకొచ్చే క్వాలిటీ 100% క్వాలిటీ ఉంటుంది సార్. ముర్రా నెంబర్ 1 ముర్రా ఉంటుంది.
ఓకే క్వాలిటీ.
చూడండి సార్, బుర్రలు చూస్తే మీకు అర్థమైపోతుంది సార్ ప్రతిదీ.
సో నువ్వు తీసుకురావడమే క్వాలిటీ దూడలు తీసుకొస్తావు.
క్వాలిటీ తీసుకొస్తుంది సార్.
సో వీటి మదర్లన్నీ కూడా మంచి మిల్క్, మళ్ళీ మిల్క్ ఇచ్చేటివే.
మంచి మదర్ మిల్క్, మంచి క్వాలిటీ మిల్కింగ్ అవుతుంది సార్. అవును సార్, అవును.
సో చూసుకోవచ్చు, నందిని డైరీ ఫామ్ దగ్గర రెగ్యులర్గా దూడలు అమ్మకానికి ఉంటాయి. సంవత్సరం దూడల కాడి నుంచి 3 సంవత్సరాల పడ్డ దూడల వరకు ఉంటాయి. క్వాలిటీని బట్టి ధర అయితే ఉంటుంది. మీరు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు వీడియో కాల్ చేసినా సరే దూడలు చూపిస్తారు, దూడల ధరలు చెప్తారు. మీకు నచ్చిన తర్వాతనే మీరు అక్కడ నుంచి బయలుదేరి వచ్చి చూసుకోవచ్చు. బ్రదర్ ఇంకా ఏం చెప్తారు బ్రదర్?
చూడండి సార్, మనకి నేరుగా డైరెక్ట్ రమ్మని చెప్పండి సార్. నాది Rajahmundry Jaggampeta Nandini dairy farm sir.
Okay
నా స్కీమ్ మీద నమ్మతో కాల్ చేస్తే నేను అందుబాటులో ఉన్నాను. రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది సార్ వాళ్ళకి.
ఓకే. వచ్చిన వాళ్ళకి ఇక్కడ చూసుకొని, అంటే ఒక అంటే దూడల విషయంలో ఏమో పాడి గేదెలు అంటే ఏదో 2-3 పూట చూసుకోవాలా?
ఒక రోజు చూసుకో ఉండవు సార్. అంటే అలాగే టైం కానీ టైంలో వస్తే రూమ్ ఫెసిలిటీ ఉంటుంది సార్ అది, దానివల్ల.
టైం టైంలో ఓకే. ఫ్రెష్ అప్ కానీ ఏదైనా కానీ సరే, ఇప్పుడు లాంగ్ నుంచి వచ్చి రాత్రి బయలుదేరిస్తే ఉదయం అవుతుంది ఇక్కడికి వచ్చేసరికి.
అవును సార్, అవును అవును, పొద్దున్నే అది ఎంతకని సార్, అందుకే రూమ్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట.
ఫ్రెష్ అప్ కానీ అక్కడ రూమ్ ఫెసిలిటీ కూడా ఉందంట. వచ్చి చూసి చెక్ చేసుకొని దూడల గురించి అవగాహన ఉన్న వాళ్ళు, బ్రీడ్ గురించి అవగాహన ఉన్న వాళ్ళు కొనుగోలు చేసుకోవచ్చు అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. Thank you.